పితృదేవతలు తరించే పక్షం మహాలయం. మనిషి ఎంతగా ఎదిగినా, ఎంత దూరం ప్రయాణం చేసినా తన మూలాలను ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆ మూలాలే అతడికి జన్మకి, అతని యొక్క సంస్కారానికి, అలాగే అతని సంస్కృతికి కారణమవుతాయి. అందుకనే ఏటా ఏదో ఒక సమయంలో మన పెద్దలను తలుచుకునేందుకు కొన్ని సందర్భాలను ఏర్పరిచారు. వాటిలో ముఖ్యమైనవి మహాలయ పక్షం రోజులు. చనిపోయిన వారి ఆత్మ తిరిగి జన్మించాలంటే అన్నాన్ని ఆశ్రయించే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుందని శాస్త్రం చెబుతుంది. శ్రాద్ధ కర్మలు సరిగా నిర్వహించకపోతే మనిషికి ప్రేత రూపంలో సంచరిస్తూనే ఉంటాడని చాలా మతాలు నమ్ముతాయి. ఈ రెండు వాదనలు నమ్మకపోయినా పూర్వీకులను తలుచుకోవడం సంస్కారం అన్నది మాత్రం కాదనలేం కదా. అందుకు ఒక సందర్భమే మహాలయ పక్షం. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు వచ్చే పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షమని అంటారు. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు విడుస్తాం కాబట్టి దీనికి పితృపక్షం అని కూడా పేరు. ఇప్పటి వరకు మనం పితృదేవతలకు చేస్తున్న శ్రాద్ధ కర్మలలో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పక్షంలో తర్పణాలను విడిస్తే దోషాలన్నీ తొలగిపోతాయంట. అంతేకాదు, మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రులు లేకపోవడం వల్ల శ్రాద్ధ కర్మలు జరగకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను విడవచ్చు. మహాలయ పక్షంలోని ఒక్కో రోజుకి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఒక్కో కారణంతో చనిపోయిన వారికి ఒక్కో రోజున కేటాయించారు. క్రితం ఏడు చనిపోయిన వారికి, భర్త ఉండగానే చనిపోయిన వారికి, పిల్లలకి, అర్ధాంతరంగా చనిపోయిన వారికి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క తిథి నాడు తర్పణం విడవడం మంచిదని చెబుతారు. ఇలా కుదరకపోతే చివరి రోజు వచ్చే అమావాస్య నాడు తర్పణం వీడవచ్చని చెబుతారు. అందుకే ఆ అమావాస్య రోజుని పి సర్వపితృ అమావాస్య అంటారు. భాద్రపద బహుళ పాడ్యము నుండి అమావాస్య వరకు మహాలయ పక్షం. దీనినే పితృపక్షం అని కూడా అంటారు. కాలం చేసిన పెద్దవారిని తలుచుకుని వారి పేరిట పితృకర్మలు, దాన ధర్మాలు చేస్తుంటారు. మహాలయ పక్షం ప్రాశస్త్యం గురించి కంచి పరమాచార్య చంద్రశేఖరాంధ్ర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒక సందర్భంలో ఇలా వివరించారు. మాతృదేవోభవ, పితృదేవోభవ అని వేదోక్తి. తల్లిదండ్రులు దైవ సమానులు. వారు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తర్వాత కూడా తప్పకుండా వారికి వైదికంగా శ్రాద్ధ కర్మలు చేయాలి. అయితే మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్న పిండాలు, ఫలాలు ఇక్కడే ఉంటాయి కదా. చనిపోయిన వారు వచ్చి ఎప్పుడు తినలేరు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మళ్లీ జన్మించి ఉంటే వారి కోసం ఇవన్నీ చేయడం పిచ్చి పని అని కొందరి వాదన.
పట్టణంలో చదువుకుంటున్న కుమారుడికి డబ్బు పంపించడానికి ఒక మోతుబరి రైతు పోస్టాఫీస్కి వెళ్ళాడు. అక్కడ గుమస్తాకి డబ్బులిచ్చి మనీ ఆర్డర్ ద్వారా తన కొడుక్కి పంపాల్సిందిగా కోరాడు. కాసేపటికి ఆ గుమస్తా, మీ అబ్బాయికి డబ్బు పంపించాము, రెండు మూడు రోజుల్లో అందుతుందని చెప్పాడు. ఆ రైతుకు నమ్మకం కుదరలేదు. తనిచ్చిన పైకం ఇక్కడే ఉండగా డబ్బు తన అబ్బాయికి ఎలా అందుతుందో అర్థం కాలేదు. కానీ అతడి అబ్బాయికి డబ్బు చేరింది. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడము ఇలాంటిదే. శాస్త్ర ప్రకారం శ్రాద్ధం శ్రద్ధగా నిర్వహిస్తే ఆ ఫలం పితృదేవతలకు అందేలా దేవతలు చేస్తారు. వారు ఆవులుగా పుట్టినట్టయితే భోజనం గ్రాసం రూపంలో అందుతుంది. వారు ఏ లోకంలో ఉన్నా వారి అవసరాలకు తగ్గట్టుగా ఈ ఫలం అనేది అందుతుంది. పరాయి ఊర్లో ఉన్న వ్యక్తికి డబ్బులు చేరవచ్చే మార్గం లౌకిక ప్రపంచంలో ఉన్నప్పుడు మరో లోకంలో ఉన్న పెద్దలకు శ్రాద్ధ ఫలం దక్కే మార్గం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండదంటారా? ప్రేమ, భక్తి, జ్ఞానం వంటి పరిస్థితులకు నియమం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా కూడా నియమం అనేది అవసరం. ఆ నియమాలు తెలిపేదే శాస్త్రం. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్ని ఇస్తుంది. ఇది పితృపక్ష పుణ్యకాలం. పితృదేవతల రుణం తీర్చుకునే క్రమంలో పితృకార్యాలని క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో చేసే వారికి తిరుగుండదని ధర్మం చెబుతోంది. విష్ణు పురాణంలోని పద్నాలుగవ అధ్యాయంలో పితృదేవతార్చనను పార్వణ విధానంలో అంటే బ్రాహ్మణులను పిలిచి భోజనం పెట్టి చేయలేని వారు, హిరణ్య శ్రాద్ధం చేయలేని వారు, పిండ ప్రదానాలు చేయలేని వారు కనీసం ఎనిమిది నువ్వు గింజలు వేలికి అద్దుకొని నీరు విడిచినా సంతోషిస్తామని పితరులు పితృగీతలో చెప్పారు. గోసేవ చేసి ఒకరోజు ఆవు ఎంత తింటే అంత మేత ఎక్కడి నుంచి అయినా గడ్డి కోసుకు వచ్చి వేయమని చెప్పారు. మనసుకు సంతోషంగా ఆర్థిక భారం లేకుండా ఎవరైనా ఒక పేదవాడికి ఒక రోజు భోజన ద్రవ్యాలు లేదా ధనం ఇవ్వమని కూడా చెబుతుంది. లేకపోతే నల్ల చీమలకు లేదా కాకులకు ఆహారం ఇవ్వాలి. ఇలా ఏదో ఒక మార్గంలో మనం విధిని ఆచరించి పితృదేవతల కృపకు పాత్రలు అవ్వడం అనేది చాలా చాలా మంచిది. చనిపోయిన వారు మరి కలలోకి వస్తే ఏం జరుగుతుంది? ఇలా మనలో చాలా మందికి ఒక సందేహం అనేది ఉంటుంది. మన పూర్వీకులు కలలో కనిపిస్తే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది అని చాలా మంది భయపడిపోతూ ఉంటారు. అయితే చనిపోయిన వాళ్ళు కలలో కనిపిస్తే చాలా మంచిదంట. వీరు కలలో కనిపిస్తే పూర్వీకుల ఆశీస్సులు మనకి లభిస్తాయంట. అగ్ని పురాణం, గరుడ పురాణం, వాయు పురాణాల్లో ఈ చనిపోయిన వాళ్ళు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది, దాని వల్ల వాళ్ళకి మనం ఏం కార్యక్రమాలు జరిపించడం వల్ల మంచి జరుగుతుంది అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఈ శ్రాద్ధ కర్మలు వీటన్నింటి గురించి కూడా. సో అలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇంకా మంచే జరుగుతుంది. కాబట్టి మనకి కలలో ఎవరైనా సరే పితృదేవతలు కానీ, చనిపోయిన వారు కానీ, మన పెద్దలు కానీ ఇలా కనిపిస్తూ ఉంటే మాత్రం మనకి చాలా శుభ ఫలితాలు వస్తాయని మనం అందరం నమ్మవచ్చు.
అలాగే మరణించిన వ్యక్తి మనకు కలలో కనపడి చాలా బాధపడుతున్నట్టు అనిపిస్తే మనం చేయబోయే పని అతనికి నచ్చదు అని అర్థమవుతుంది. సో దీనిని మనం అర్థం చేసుకొని అందుకు తగ్గట్టుగా మనం ప్రవర్తన చే ప్రవర్తన అనేది ఉండాలి. మరణించిన వ్యక్తులు తమకు ఆకలిగా ఉన్నట్టు, బట్టలు లేనట్టు, చెప్పులు లేనట్టు కనిపిస్తారు. అలా కనపడితే వారికి లేని వస్తువు ఏంటో తెలుసుకుని వాటిని దగ్గరలో ఉన్న వారికి మనస్ఫూర్తిగా దానం చేయాలి. అలా చేస్తే మనకు సుఖ సంతోషాలు కలుగుతాయి. మరణించిన వ్యక్తి ఇంకా ఇంట్లోనే ఉన్నారని, ఇంట్లోనే తిరుగుతున్నారని మీకు కల వస్తే వారి ఆత్మ ఇంటిని వదిలి వెళ్ళడానికి ఇష్టపడడం లేదని అర్థం. అలాంటి సందర్భంలో మరణించిన వారిపై వారి పేరుపై పిండ ప్రదానం చేయాలి. అమావాస్య రోజున ఆవుకు రొట్టె తినిపించడం కూడా మంచిదే. అలాగే కలలో చనిపోయిన వారు చనిపోయిన వ్యక్తి కలలో కోపంగా కనిపించారనుకోండి, ఆ వ్యక్తి మీ నుండి ఏదో ఆశిస్తున్నారని అర్థం. వారి బ్రతుకున్న సమయంలో మీతో ఏదైనా తీరని కోరిక గురించి తెలిపినట్లయితే దానిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలని పండితులు మనకి చెప్తారు. అలాగే మరణించిన బంధువులు మీ కలలో వచ్చినట్లయితే మీకు ప్రియమైన వ్యక్తుల ఎదుగుదలకు సంకేతం కావచ్చని అర్థం. అలాగే మీరు బాధలో ఉన్నప్పుడు, సహాయం అవసరమైనప్పుడు కూడా ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. మిమ్మల్ని వారితో తీసుకెళ్తున్నట్లు కూడా అనిపిస్తుంది. మీరు చనిపోయినట్లు వచ్చే కలలు మీరు ఒక నిర్దిష్ట పరిస్థితిలో అంతర్లీనంగా అసౌకర్యంగా ఉన్నారనే సంకేతం కావచ్చు. హిందూ గ్రంథాల ప్రకారం మీరు చనిపోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీర్ఘాయువు, అదృష్టాన్ని కలిగి ఉన్నారని సూచిస్తుంది. కలలో కనిపించే మృతదేహం వాస్తవ ప్రపంచంలో దేనినైనా వీడటంలో మీకున్న ఇబ్బందిని సూచిస్తుంది. మీరు మీ సమస్యలకు పరిష్కారాలను కనుగొనబోతున్నప్పుడు మీ ఉపచేతన మనస్సు ఇది సరైన సమయమని చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మరొక వ్యక్తి మరణానికి సంబంధించిన కల అయితే వారితో సంబంధ సమస్యలు లేదా వారి సంక్షేమం కోసం చింతలను సూచిస్తుంది. వృద్ధులైన తల్లిదండ్రులు లేదా అనారోగ్యంతో ఉన్న డియరెస్ట్ పర్సన్స్ విషయంలో మీరు ఈ రకమైన కలలు కనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే హిందూ సంస్కృతిలో పూర్వీకులను ఒక ప్రత్యేక పద్ధతిలో గౌరవిస్తారు. పితృయజ్ఞం లేదా పూర్వీకులకు ప్రార్థనలు, అర్పణలు చేయడంపై బలమైన సాంస్కృతిక ప్రాధాన్యత ఉంది. ఒక సిద్ధాంతం ప్రకారం పూర్వీకులు కలల ద్వారా జీవించి ఉన్న వారితో సంభాషించవచ్చు. పూర్వీకుల రాజ్యం నుంచి వచ్చిన సందర్శనగా భావిస్తారు. ఈ కలలలో ఆశీర్వాదాలు, సూచనలు, వారి గౌరవార్థం ప్రార్థనలు లేదా ఆచారాలను అందించడమని మనకి సాంప్రదాయం అనేది చెప్తుంది. అలాగే వారు కలలోకి రావడం అనేది మనకి చాలా శుభప్రదంగా సూచిస్తారు. అదే కలలో మీరే చనిపోయినట్టు కల వచ్చిందంటే ఇది శుభ సంకేతంగా మీరు భావించవచ్చు. కలలో చనిపోయినట్లు మీకు కల వస్తే భయపడాల్సిన పని అస్సలు లేదు. ఇది ఆయుష్ను పెంచుతుంది. కలలో మీ మృతదేహాన్ని చూస్తే అది కూడా చాలా మంచిది. దీని గురించి మనకి సైన్స్ లో కూడా ఉంది.
అలాగే ఒక్కోసారి అంత్యక్రియలు చేస్తున్నట్లు కలలు రావడం, ఒక్కోసారి నిద్రపోయినట్లు అంత్యక్రియలు జరుపుతున్నట్లు కళ్ళగా వస్తూ ఉంటాయి. స్వప్న శాస్త్ర ప్రకారం ఇలాంటి కలలు రావడం అనేది శుభ సంకేతం. ఇలాంటి కలలు వస్తే కలలో కనపడిన వ్యక్తి ఆయుష్ అనేది పెరుగుతుంది. భవిష్యత్తులో మీరు మంచి శుభవార్త కూడా వింటారని అర్థం. అలాగే కలలు అనేవి మృతదేహం కనపడితే మానసిక స్థితిని ప్రతిబింబిస్తుంది. కొన్ని విషయాల గురించి గందల గందరగోళంలో మీరు ఉన్నట్లయితే వాటి గురించిన కూడా మీరు నిర్ణయం అనేది తీసుకోవాలి అని ఈ కళ సూచిస్తుంది. మండుతున్న చితి కనుక కలలో కనపడితే అశుభమండి. భవిష్యత్తులో గొడవలు జరగబోతున్నాయని లేదా ఎవరినైనా మీరు కోల్పోవలసి ఉంటుందని ఈ కల వెనుక ఉన్నటువంటి అర్థం. ఇలాంటి కలలు వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే మీరే చనిపోయినట్లు కల వస్తే, మీకు మీరుగా చనిపోయినట్లు కల వస్తే చాలా మంచిది. త్వరలోనే మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుందని అర్థం. రాబోయే రోజుల్లో శుభ గడియలు ఉన్నాయని మీకు ఈ కల చెబుతుంది. ఈ రోజు మనం పూర్తిగా ఈ విషయాల్ని తెలుసుకున్నాం. ఇటువంటి మరెంతో సమాచారం కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అయిపోతూ ఉండండి. అందరికీ నమస్కారం.